వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ రోజున చెప్పుకోబోయేటువంటి అంశము మహామహిమాన్వితమైనటువంటిది, చాలా ప్రభావవంతమైనటువంటి విషయాన్ని మీతో పంచుకోదలుచుకున్నాను. కేవలం నేనొక్కడనే ఈ యొక్క మహిమని పొందితే కాదు, నాతో పాటు నాకు తెలిసిన వాళ్ళందరూ, ప్రేక్షకులందరూ కూడా ఈరోజు ఉన్నటువంటి మహత్యాన్ని పొందాలనే సదుద్దేశంతో ఒక చక్కటి విషయాన్ని మీతో పంచుకోదలుచుకున్నాను. కార్యక్రమాన్ని ఆసాంతం వీక్షించండి. జనవరి 3వ తారీఖు 2026 సంవత్సరంలో ఏర్పడుతున్నటువంటిది శివముక్కోటి ఆరుద్రోత్సవము అని అంటారు. ఈ శివముక్కోటి గురించి మనకు ఏ శాస్త్రంలో లేకపోయినప్పటికీ కూడా యుగ యుగాల నుంచి ఈ రోజున పరమేశ్వరుని ఆరాధించే గొప్ప పుణ్యతిథి, ఆరుద్రోత్సవంగా చెప్పబడుతున్నటువంటిది. పండుగ కంటే కూడా ఉత్సవంగా దీన్ని చూడాలి. దీన్ని బహుళ వ్యాప్తి చేసినటువంటి మహానుభావుల వారు నడిచే దైవము సాక్షాత్తు శంకర స్వరూపము కంచిపీఠాధిపతులైనటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు. ప్రతి సంవత్సరం ఈ శివముక్కోటి రోజున చిదంబరంలో ఆ ఆరుద్ర నక్షత్రాన్ని దర్శించుకొని ఈశ్వరుడికి వివిధ రకాలుగా అభిషేకాదులు, అర్చనలు జరిపించేవారు. వారి ద్వారానే అందరికీ కూడా దీని యొక్క మహత్యము ప్రకటితమైనది. ఆకాశంలో తూర్పు వైపున కానీ లేదా ఈశాన్యం వైపున కానీ నిలువుగా 3 నక్షత్రాలు లేదా అడ్డముగా 3 నక్షత్రాలు కనిపిస్తుంది. ఈ రోజున ప్రభావవంతంగా కనిపిస్తుంది. పరీక్షించండి, ఎందుకంటే చాలామందికి కంటి సమస్యలు ఉంటున్నాయి కాబట్టి సరిగ్గా కనబడకపోవచ్చు. కానీ బాగా పరిశీలిస్తే తప్ప ఈ 3 నక్షత్రాలు ఒకే వరుసలో నిలువుగా కానీ అడ్డంగా కానీ కనిపిస్తాయి. అదే ఆరుద్ర నక్షత్రం. సంపూర్ణముగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాన్ని గనక చూస్తే శివుడు నటరాజ స్వరూపముగా తాండవం ఆడుతున్నటువంటి దృశ్యముగా మనకు గోచరమవుతుంది. అంతటి మహిమాన్వితమైనటువంటి నక్షత్రాన్ని ఒక్కసారి చూసి నమస్కారం చేసుకోండి. 3వ తారీఖు తెల్లవారుజామున 3 గంటల నుంచి 5:30 లోపల ఈ యొక్క సుందర దృశ్యాన్ని చూడండి. అంటే 2:30 కల్లా లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఆకాశం వైపుకి తూర్పు వైపున పరిశీలించి చూడండి, మీకు కనబడుతుంది. తదనంతరం మీరు ఇంట్లో చక్కగా ఆవు నేతితో దీపారాధన చేసి శివలింగానికి అభిషేకము నమశంకరాయ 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 అంటూ అభిషేకము చేసి అర్చన చేయండి.
నైవేద్యముగా నూకలు లేని బియ్యాన్ని పాయసముగా చేసి నైవేద్యముగా పరమేశ్వరునికి సమర్పించండి చాలు. ఈరోజు మహా గొప్పదైనటువంటి విశేషం ఉన్నదండి. మనకు సాధారణంగా ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం గుండా విష్ణుని ఏ విధంగానైతే దర్శించుకుంటామో అదేవిధంగా ఉత్తర ద్వారం గుండా ఈశ్వరుని దర్శించుకునే, శివలింగాన్ని దర్శించుకునే మహాభాగ్యము ఈ ఒక్క శివముక్కోటి రోజునే మనకు కలుగుతుందంటే అతిశయోక్తి కాదు. ఎంత మహిమాన్వితమైనటువంటిదండి. శివకేశవుల్ని ఉత్తర ద్వారం గుండా దర్శించుకునే భాగ్యము ఈ యొక్క ధనుర్మాసంలోనే కలుగుతుంది అంటే అంత మహత్యము ఈ ధనుర్మాసానికి ఉంది. కాబట్టి జనవరి 3వ తారీఖు రోజున వచ్చేటువంటి శివముక్కోటి రోజున ఎవ్వరు కూడా మిస్ కాకండి. ఈ రోజున ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎటువంటి విధానాలతో అర్చన అభిషేకాదులు జరుపుకోవాలో సవివరంగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క శివముక్కోటి సందర్భంగా జనవరి 3వ తారీఖు రోజున మన పీఠం ఆధ్వర్యంలో శ్రీశైల క్షేత్రంలో కానీ శ్రీకాళహస్తి క్షేత్రంలో కానీ ఈ 2026వ సంవత్సరం అంతా కూడా మీకు శుభం కలగాలి, అన్నింటా మీకు జయం కలగాలి, మీ సంకల్పం నెరవేరాలి, ముఖ్యంగా నవగ్రహాలు సంపూర్ణంగా అనుకూలించాలి అనే సదుద్దేశముతో సర్వదోష నివారణ పూజలు హోమాలలో భాగంగా నవగ్రహ పాశుపత హోమము, అనారోగ్యం కోసం మృత్యుంజయ హోమము, శాంతి కోసం రుద్ర హోమము, అలాగే ఆటంకాల నివారణ కోసం లక్ష్మీ గణపతి హోమము, వివాహం కాని అబ్బాయిలకి అమ్మాయిలకి మరియు దాంపత్య సమస్యలకి హోమాదులు, అలాగే శత్రుబాధ నరఘోష కోర్టు సమస్యల నివారణకి సుదర్శన మూలమంత్ర హోమము, కాలభైరవ హోమము, ముఖ్యంగా మేష మిథున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనస్సు కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష నివారణకై శనీశ్వర హోమం అనేటువంటిది ఈ యొక్క జనవరి 3వ తారీఖు రోజున శ్రీశైలంలో కానీ శ్రీకాళహస్తిలో కానీ జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇందులో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. ఇక ఏ ఏ సమస్యలకి ఏ విధంగా చేయాలనేటువంటిది క్లుప్తంగా మీకు తెలియజేస్తాను. ఈ రోజున ఉద్యోగ సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు చెరుకు రసంతో కానీ బెల్లం నీటితో కానీ ఈశ్వరునికి అభిషేకము జరిపించి ఎర్ర జిల్లేడు పుష్పాలతో అర్చన చేయాలి. H1B visa సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ఇక వివాహ సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు, దాంపత్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు కండ చక్కెర లేదా మిశ్రి అంటారు, వాటిని పొడి చేసి ఆ పొడిని నీటిలో వేసి ఆ నీటితో ఈశ్వరునికి అభిషేకం చేయడం, గన్నేరు పుష్పాలు లేదా మల్లె పుష్పాలతో అర్చన చేయడం.
అలాగే గత జన్మ కర్మదోషాల వలనే ఈ జన్మలో మనం సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఈ సమస్యల నివారణకి గత జన్మ కర్మదోషాలు తొలగిపోవడం కోసమై ఆవ నూనెతో ఈశ్వరుడికి అభిషేకము జరిపించి తుమ్మి పుష్పాలతో అర్చన చేయండి వీలైతే, లేదా మారేడు దళాలతో అర్చన చేయవచ్చు. ఇక ఆర్థికపరమైన సమస్యలు, వ్యాపారాభివృద్ధి కావాలి, వ్యాపార విస్తరణ కావాలి, రాని బాకీలు వసూలు కావాలి అనే సదుద్దేశముతో విభూతి కలిపిన నీటితో ఈశ్వరునికి అభిషేకం జరిపించి మారేడు పుష్పాలతో అర్చన చేయండి. ఒక్క మారేడు పుష్పముతో మనం అర్చిస్తే 1,00,000 బంగారు పుష్పాలతో అర్చించిన పుణ్య ఫలితం కలుగుతుందని శివపురాణమే చెప్పబడి ఉంది. ఇక ప్రధానంగా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శని దశ అంతర్దశలు జరుగుతున్నటువంటి వాళ్ళకి శని బాధలు ఎక్కువగా ఉంటుంటాయి. కాబట్టి ఈ దోష నివారణార్థమై నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి శివలింగానికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేయండి ఈ రోజున. అలాగే శంకు, నీలిరంగు శంకు పుష్పాలతో కానీ నీలిరంగు చామంతి పుష్పాలతో కానీ అర్చన చేయండి, లేదా బిల్వ దళంతో అర్చన చేయండి, మారేడు దళంతో అర్చన చేయండి చాలు. అలాగే గత జన్మ కర్మదోషాలు తొలగిపోవడం కోసం ఇంతకుముందు చెప్పాను కదా, ఆవ నూనెతో ఖచ్చితంగా అభిషేకం చేయండి. సమస్త విధమైనటువంటి కష్టాలు తొలగిపోవాలి అనేటువంటి ఉద్దేశంతో గరికను నీటిలో వేసి ఆ గరిక నీటితో అభిషేకం చేయండి. తెల్ల జిల్లేడు పుష్పాలతో అర్చన చేయండి. ఈ విధంగా సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు చెప్పినటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేయండి. ముఖ్యంగా ఈ రోజున గంజి వార్చినటువంటి అన్నముతో, గోరువెచ్చగా ఉండాలి అన్నముతో ఈశ్వరునికి అభిషేకం చేయవచ్చు. లేదా ఆ గంజి వార్చిన అన్నానికి తేనెను కలిపి శివలింగముగా తయారు చేసి ఆ శివలింగానికి చక్కగా ఆవు నేతిని అద్ది అప్పుడు అభిషేకం చేయండి. మారేడు దళాలతో అర్చన చేయండి. ఈ విధంగా చేసినట్లయితే సకలమైనటువంటి మనోభీష్టాలు తొలగి సకలమైన మనోభీష్టాలు నెరవేరుతాయి. సకల కష్టాలు తొలగి మనోభీష్టాలు నెరవేరుతాయి. చాలామంది ఈ చేసినటువంటి ఆ అన్నముతో చేసినటువంటి శివలింగాన్ని ఏం చేయమంటారంటారు. దగ్గరలో నదిలో కానీ, సరస్సులో కానీ, సముద్రంలో కానీ, చెరువులో కానీ వేయవచ్చు, బావిలో కానీ వేయవచ్చు. ఏవి ఏవి లేని వాళ్ళు ఒక బకెట్లో చక్కటి నీటిని తీసుకొని ఆ నీటిలో సాయంకాల ప్రదోషకాలంలో అర్చన చేసి నిమజ్జనం చేయవచ్చు. ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేస్తే సరిపోతుంది. ఆ నీటిని, అన్నాన్ని, లేదా ఆ యొక్క అభిషేకం చేసినటువంటిది మీరు చక్కగా ఎవరి తొక్కని ప్రదేశంలో వదిలిపెట్టినా చాలు, లేదా అగ్నికి ఆహుతి చేసినా చాలు. ఈ విధంగా మీరు ఈ శివముక్కోటి అని చెప్పబడేటువంటి జనవరి 3వ తారీఖు రోజున మిస్ చేసుకోకండి. ఈ రోజున చేసినటువంటి పుణ్య కార్యక్రమం అనతి కాలంలోనే మీ యొక్క సమస్యలను నివారణ చేస్తుంది. ఎంతటి ప్రభావవంతమైనదంటే ఈరోజు కోటి సోమవారాలలో ఈశ్వరునికి అభిషేకం చేస్తే ఎంతటి పుణ్య ఫలితం వస్తుందో అంతటి పుణ్య ఫలితం ఈ శివముక్కోటి రోజున వస్తుందని మనకు శాస్త్రం. సృష్టి స్థితి లయకారకాలలో లయకారకుడు పరమేశ్వరుడు కాబట్టి శివాజ్ఞ లేనిదే చీమైన కుట్టదు. ఈ కార్యక్రమం మీరు చూడాలన్నా, ఈ కార్యక్రమం చేయాలన్నా అది శివాజ్ఞ కాబోలు. అందుకే ఇంతటి గొప్పదైనటువంటి విషయం గురించి మీకు అందించాలి, ఆ సమాచారాన్ని అందించాలనే ఉత్సాహంతో మీకు చేరవేయడం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. మీకు తెలిసిన బంధువులకి, స్నేహితులకి, హితులకి అందరికీ ఈ యొక్క విషయాన్ని చేరవేయండి. వారు చేసి పొందిన పుణ్యఫలంలో మీకు భగవంతుడు వాటా ఇస్తాడు, అందులో సందేహమే లేదు. చక్కగా ఈ నియమాన్ని పాటించండి. అవకాశం ఉంటే ఈ రోజున మన పీఠమాధ్వర్యంలో శ్రీశైలంలో కానీ శ్రీకాళహస్తిలో కానీ జరిగే సర్వదోష నివారణ పూజల హోమాల్లో గోత్ర నామాదులు నమోదు చేసుకుని శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాలను సొంతం చేసుకోవచ్చు. అలాగే మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే 2వ తారీఖు రోజున సాయంకాలం ప్రదోషకాల సమయంలో 7 గంటల నుంచి 8 గంటల మధ్య కాలంలో మృగశిర నక్షత్రం 4వ పాదం ఉంటుంది. ఇది అమ్మవారి నక్షత్రం. ఆ రోజున శివాలయానికి చేరుకొని పరమేశ్వరునికి నమస్కారం చేసుకొని, అమ్మవారికి నమస్కారం చేసుకొని, నీ యొక్క అనుగ్రహం వల్లనే నేను ఈ రోజున దర్శించుకున్నాను, అలాగే రేపటి రోజున నీకు సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించు మహానుభావ, నీ ఇచ్ఛాశక్తి, నీ క్రియాశక్తి, నీ జ్ఞానశక్తి వల్ల నాకున్నటువంటి సమస్త బాధలు తొలగిపోవాలి, నాకున్నటువంటి సమస్త కోరికలు నెరవేరాలి అనే ఉద్దేశంతో ఈశ్వరునికి అర్చన, అమ్మవారికి కుంకుమార్చన జరిపించుకొని ఇంటికి వచ్చేయండి. ఆ రోజంతా శివముక్కోటి అని చెప్పుకోబడేటువంటి 3వ తారీఖు రోజున బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించండి. దాంపత్యం పనికిరాదు, మాంసాహారం పనికిరాదు, ధూమపానం పనికిరాదు, అలాగే మైథునం పనికిరాదు, మద్యపానం కూడా పనికిరాదు. చక్కగా ఆ రోజున అందరినీ సంతోషపెట్టండి, ఎవరిని బాధ పెట్టకండి. ఈ విధంగా చేసినటువంటి వాళ్ళకి పరమేశ్వరుడు సర్వదా తోడై ఉండి మీ సంకల్పాల్ని దగ్గరుండి నెరవేరుస్తాడు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.